ఎంత కూలి ఎంత?
250 సార్.
4000 పెన్షన్ ఇస్తాడుగా మరి సరిపోతలేదా?
ఇత్తలేడు. 4000 పింఛన్ ఎవరికి ఇత్తలేడు.
ఏమి ఇచ్చిండు మరి?
ఏం లేదు. 2000 2000 అన్నది కూడా ఆ 2000 కూడా ఈ నెల ఇది వరకు రానే రాలే.
రాలే.
రాలే. 250 కూలి అంటే ఆ కూలి కూడా మాకు అది దొరికినాడు పోతాను, దొరకనాడు ఉపాసమే. బియ్యం బియ్యం అన్నారు, బియ్యం కూడా ఇచ్చులేదు.
బియ్యం రావట్లే.
బియ్యం బియ్యం అయ్యి 6 కిలోల బియ్యం, సన్న బియ్యం అన్నారు, సన్న బియ్యం కూడా లేవు.
ఎందుకు ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండా?
అది వరకు కూడా గంతే, ఇప్పుడు కూడా గంతే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేదు, అది వరకు వచ్చిన వాళ్ళు కూడా ఏం చేయలేదు.
ఏం చేయలేదు.
మా రెక్కల చుట్టాలు మేమే చుట్టాలం అంతే.
వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు
ఎవరి వాళ్ళే చూసుకుంటారు, ఎవరి వాళ్ళు వాళ్ళే పెట్టుకుంటారు.
ఇప్పుడు మీకు అన్ని ఫ్రీ పెట్టిండు కదా revanthreddy,
ఏమి ఇచ్చారు సార్? ఏం ఫ్రీ ఇయ్యలేదు మాకు.
బస్సు ఫ్రీ పెట్టిండుగా.
ఒక బస్సు ఒక్కటి ఫ్రీ పెట్టిర్రు. ఆ బస్సు ఫ్రీ ఎవరు పోతారు? మేము కూలి చేసుకుంటాం, రోజు పోతాం, ఉట్టిగా పోతామా? అది ఏమైనా ఉద్యోగాలు చేసే వాళ్ళకే ఫ్రీ పని చేస్తుంది.
సంఘానికి గింత
మేము ఈ పని చేసుకుంటే బతికేటోళ్ళం బస్సులు తిరగబోతామా? ఏమిటికి పోతాం మేము? బస్సు ఫ్రీ పెట్టి ఏం చేసిండు? ఆ బస్సు ఫ్రీ బంద్ చేసి మాకు ఈ కూలి చేసుకుంటే వాళ్ళకు నెలకు గింత వేస్తే మేము బాగుపడదాం.
కాదు మీకు
మరి ఇప్పుడు ఉద్యోగాలు చేసేటోళ్ళ రోజు రోజు తిరుగుతాండ్రు.
ఇప్పుడు మీకు 4000 పెన్షన్ అని చెప్పిండు ఒకటి మహిళలకి, మీకు వృద్ధులకి 4000 పెన్షన్ అని చెప్పిండు.
లేదు లేదు, వృద్ధులకు ఇయ్యలేదు.
మళ్ళీ ఇంకోటి 2500 మీకు లేడీస్ వాళ్ళకి ఇస్తా అని చెప్పిండుగా.
అసలు ఇంతవరకు ఎవరికి వచ్చిందే లేదు. ఎక్కడనైనా మనం ఈ వరంగల్ జిల్లాలో మొత్తం ఎక్కడ అడిగి ఎవరు ఇయ్యలేదు.
గ్యాస్ మరి 500 అంటుండగా గ్యాస్కి.
గ్యాస్ కూడా లేదు. గ్యాస్ వస్తుందా? గ్యాసులు వచ్చినాయని ఎవరు ఉచితంగా వచ్చినాయి మన గ్యాసులు?
ఏమో 500కే నింపిస్తాలట.
500కు నింపిస్తారట. అవి 900 కడితే 400 వెనకకేస్తారంటారు. 1000 రూపాయల? ఆగో 9 మేము మొత్తం కడితేనే అవి తర్వాత సబ్సిడీ అని ఎత్తారు.
ఆయన చేసినట్టే.
ఇప్పుడు ఇంట్లో కరెంట్ బిల్లు కూడా జీరో వస్తుందంట.
కరెంట్ బిల్లు అంటే మాకు ఏసీలకు మాత్రం మేము ఈనాడు కాదు ఆనాడు కాదు ఎన్నడూ మేము బిల్లు కట్టలేదు, బిల్లు కట్టలేదు.
బిల్లు కట్టలేదు.
అది మాత్రం అబద్ధం. మేము ఎట్లా చెప్తాం? మేము ఏనాడైనా మా తాతల నాడు నుంచి అయినా మేము ఆ ఏసీలో బిల్లు కట్టలేదు. మాకు మీటర్లు లేవు, మేము బిల్లు కట్టం. మాకు మీటర్లు పెడతారని వస్తే మేము పెట్టనీయలేదు, మేము కట్టం అంతే.
మరి ఏమి ఇస్తాడు revanthreddy?
ఏం లేదు, మరి రెక్కలే ఉన్నాయి, మేమే ఉన్నాం. ఏం లేదు, ఎవరు ఇచ్చింది ఏం లేదు.
అంతే.
ఎవరు ఇచ్చింది ఏం లేదు. మరి రెక్కలే చుట్టాం మాకు. ఎవరు ఎవరు ఉంటారో, ఎవరు తింటారో, ఎవరు బాగుపడతారో మాకు తెలియదు సార్. ఉద్యోగం చేసుకుంటే వాళ్ళకి ఫ్రీ పెడుతుంది, వాళ్ళకి నౌకరు వాళ్ళకే బస్సు ఫ్రీ వాళ్ళకే ఉపయోగిస్తుంది, మాకు అసలు ఉపయోగిస్తలేదు.
కాదు కాదు, ఇప్పుడు revanthreddy 30,000 ఉద్యోగాలు ఇచ్చేటట్టు ఎవరికైనా వచ్చిందా మీ ఊర్లో?
ఎవరు మా ఊళ్ళో ఎవరికి రాలే, ఎవరికి రాలే.
ఎవరికి రాలే.
మాది రాయపర్తి మండలం, మైలారం గ్రామం, ఎవరికి రాలే, ఎవరికి రాలే.
ఎవరికి రాలే.
నేను చెప్తాను కదా.
ఇప్పుడు దసరా చీరలు.
దసరా చీరలాగా ఇప్పుడు ముసలమ్మ అనేది అదే దసరా చీరలు అన్నారు కానీ మేము నిన్ననే బొడ్డమ్మ వేసుకున్నాం. ఆ దసరా చీరలు ఎవరికి ఇస్తారో ఎవరికి పోతుందో అది తర్వాత ముచ్చట వచ్చినాక లెక్క.